కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పాలన రివర్స్ గేర్లో నడుస్తుందని మాజీ మంత్రి ఎమ్మెల్యే harishrao అన్నారు. siddipetలోని శివానుభవ మండపంలో బీఆర్ఎస్కు మద్దతుగా రియల్ ఎస్టేట్ వ్యాపారుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో హాజరై ప్రసంగించారు. కరోనా సమయంలో రైతులకు రైతు బంధు ఇచ్చిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ దక్కుతుందని, ఈ ప్రభుత్వం ఇంకా రైతు బంధు వేయలేదని మండిపడ్డారు. బీజేపీ పార్టీ కార్పొరేట్లకు మాఫీ చేస్తుందని, కానీ కర్షకులకు మాత్రం ఏం చేయలేదన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేసిన గ్రామాల్లో మాత్రమే కాంగ్రెస్కు ఓటు అడగాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనంతా రివర్స్ గేర్లోకి పోయింది. కొత్త ప్రభుత్వం వస్తే నాలుగు మంచి కొత్త పథకాలు రావాలి, ప్రజలకు మేలు జరగాలి. వీళ్ళు ఏమన్నారు? మార్పు రావాలి, మార్పు రావాలి అన్నారు. మార్పు వచ్చింది. ఏం మార్పు వచ్చిందంటే అద్భుతంగా దూసుకుపోతున్న రియల్ ఎస్టేట్ రంగం కుప్పగూలడంలో మార్పు వచ్చింది, అంతేనా కదా? బోరు బాయిల కాడ ఇరవై నాలుగు గంటల కరెంటు కేసీఆర్ ఇస్తే ఇప్పుడు మళ్ళా కాలిపోయే మోటార్లు, దొంగ రాత్రి కరెంటు, రైతుల జీవితాల్లో చీకటిమయం చేసే మార్పు అయితే వచ్చింది. బిడ్డ పెళ్ళైతే కేసీఆర్ ఉండగా కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇచ్చిండ్రు. వీళ్ళు తులం బంగారం ఇస్తామన్నారు. తులం ఏమైందో కానీ ఇచ్చే చెక్కు కూడా బంద్ అయింది. మార్పు అయితే వచ్చింది. ఒకనాడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కేసీఆర్ కిట్ ఇచ్చి డెలివరీ చేసి తల్లిని పిల్లని ఇంటికాడ తెచ్చుదురు. పోదాం పద బిడ్డ సర్కారు దవాఖానకు అనే మార్పు రోజులు ఆ రోజు ఉండే. ఇవాళ మార్పు వచ్చింది. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే మార్పు అయితే వచ్చింది. కరోనా లాంటి కష్టమైన సమయంలో కూడా కేసీఆర్ గారు రైతు బంధును సకాలంలో అందించారు. కరోనా వస్తే కూడా రైతు బంధు ఆగలే. ఇవాళ మార్పు వచ్చింది. ఐదు నెలలైనా మార్కెట్లోకి వడ్లొచ్చినా ఇంకా పూర్తిగా రైతు బంధు పడని మార్పు అయితే వచ్చింది.